ఇక నెల్లూరు జిల్లాలోని లోతట్టు ప్రాంతాల్లో ఉండేటువంటి ప్రజలను అధికారులు సురక్షితంగా పునరావాస కేంద్రాలకు తరలించారు. రాత్రి నుంచి వర్షాలు లేకపోవడంతో వారిని తిరిగి ఇంటికి పంపించేందుకు అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇంట్లోనే వర్షపు నీటిని తోడేసిన తర్వాత వెళ్తామని చెబుతున్న బాధితులతో మా ప్రతినిధి వెంకట్ ఫేస్ టు ఫేస్.
గత 3 రోజులుగా జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాల్లో ఉండే ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. ఎక్కడికక్కడ పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసి వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ప్రస్తుతం మనం నెల్లూరు కార్పొరేషన్ పరిధిలోని గాంధీ గిరిజన కాలనీలో ఉన్నాం. ఇక్కడ ఒక రిలీఫ్ క్యాంపుని కార్పొరేషన్ అధికారులు ఏర్పాటు చేశారు. గత 3 రోజుల నుంచి కూడా ఈ రిలీఫ్ క్యాంపులో దాదాపు 40 నుంచి 50 మంది గిరిజనులు ఉన్నారు. వీళ్ళకి 3 పూట్ల భోజనం ఇవ్వడంతో పాటు వారికి అవసరమైన అన్ని వసతుల్ని కల్పిస్తున్నటువంటి పరిస్థితి కార్పొరేషన్ అధికారులు కల్పిస్తున్నారు. అయితే జిల్లా వ్యాప్తంగా కూడా 60 రిలీఫ్ క్యాంపులను ఏర్పాటు చేశారు. 4000 మంది బాధితుల్ని పునరావాస కేంద్రాలకి తరలించారు. ప్రస్తుతం మనం విజువల్స్లో చూస్తున్నాము. ఆ 3 పూట్ల ఉదయం, ఆఫ్టర్నూన్, అలాగే ఈవినింగ్ 3 పూట్ల కూడా వీరికి భోజన వసతులు కల్పిస్తున్నారు. అయితే రాత్రి నుంచి వర్షం లేకపోవడంతో వారు మరి కొద్దిసేపట్లో ఇంటికి వెళ్ళే పరిస్థితులు ఉన్నాయి. అయితే వీరికి కావాల్సిన అన్ని వసతుల్ని కార్పొరేషన్ కావచ్చు, జిల్లా యంత్రాంగం కావచ్చు, ఎక్కడికెక్కడ వారికి ఇబ్బందులు లేకుండా చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. 2 రోజుల నుంచి కూడా వీళ్ళు రిలీఫ్ క్యాంపులోనే ఉంటున్నారు. వారి బాధ్యతల్ని సచివాలయ అడ్మిన్లు ఉంటారు, అడ్మిన్లు చూస్తున్నటువంటి ఆ పరిస్థితి నెల్లూరు జిల్లాలో ఉంది. నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా, ఎందుకంటే లోతట్టు ప్రాంతాలు దాదాపు వందల కొద్దీ లోతట్టు ప్రాంతాలు నెల్లూరు జిల్లాలో ఉన్నాయి. వర్షం పడితే ఆ లోతట్టు ప్రాంతాల్లో వర్షపు నీరు చేరిపోతుంది, ఇళ్లలోకి నీరు వస్తాయి. దీంతో ప్రజలు ఇబ్బందులు పడే అవకాశం. అయితే వీటిని జిల్లా యంత్రాంగం ముందస్తు చర్యలో భాగంగా లోతట్టు ప్రాంతాలను గుర్తించింది, వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు కూడా తరలించినటువంటి పరిస్థితి. ఒకసారి ఆ బాధితులతో మాట్లాడదాం, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి విషయాలని. మా ఎక్కడ మీరు ఉండేది ఎక్కడ?
గాంధీ గిరిజని కాలనీ సార్. మా ఇళ్ళల్లోకి నీళ్ళు వచ్చేసాయి. పై అధికారులు ఇక్కడ తీసుకొచ్చి స్కూల్లో పెట్టారు. 3 పూటలు అన్నం పెడుతున్నారు. ఫుడ్ బాగానే ఉంది, బాగానే చూసుకుంటున్నారు. 3 పూటలు.
ఎన్ని రోజులైంది మీరు వచ్చి?
మేము మూడు రోజులు అవుతుంది సార్ వచ్చి. బాగానే చూసుకుంటున్నారు, ఏ లోటు చేయలేదు.
రాత్రి నుంచి వర్షాలు లేవు, మరి ఎప్పుడు వెళ్తారు ఇంటికి?
ఇళ్ళల్లోకి నీళ్ళు వచ్చాయి కదా సార్. మేము ఆడపోయి ఏం చేసాం సార్, నీళ్ళల్లో ఏడ పనుకున్నాము. ఇంక సార్ వాళ్ళ మోటార్ పెట్టి నీళ్ళు కొట్టిచ్చేస్తే అప్పుడు వెళ్ళిపోతాం సార్.
ప్రతిసారి వర్షాలు పడిన ప్రతిసారి మిల్లలోకి నీళ్ళు వస్తున్నాయి, అవును కదా? మరి ప్రతిసారి మిమ్మల్ని అధికారులు ఇక్కడ తీసుకొచ్చి మీకు భోజనాలు అందిస్తున్నారు,
అవును సార్, బాగానే పెడుతున్నారు సార్, బాగానే చూసుకుంటున్నారు. మాకు ఇల్లు వాకిలు ఇచ్చున్నారు కాబట్టి అవి చేసుకోలేక నిరుపేదలం కాబట్టి తలుపులు లేవు, కిటికీలు లేవు. మాకు ఇండ్లు ఇచ్చున్నారు సార్ వాళ్ళు. కాకపోతే ఏంటంటే అవి బాగా చేసిస్తే వెళ్ళిపోతాం సార్, ఈ ఇబ్బందులు పడకుంటాను.
సో దాంతోపాటు కార్పొరేషన్ లిమిట్స్లో మొత్తం 14 రిలీఫ్ క్యాంపుల్ని ఏర్పాటు చేశారు. వాటికి సంబంధించి ఒకసారి మాట్లాడదాం. కార్పొరేషన్ లిమిట్స్లో మొత్తం 14 రిలీఫ్ క్యాంపులు ఉన్నాయి. ఈ రిలీఫ్ క్యాంపుకు సంబంధించి మొత్తం ఎంతమంది ఉన్నారు, మానిటరింగ్ ఎలా ఉంది?
మానిటరింగ్ అంతా చక్కగానే ఉందండి. వాళ్ళకి పాలు, భోజనము, టిఫిను అన్నీ టైం టు టైం అందిస్తున్నాము. ఈ కేంద్రానికి వచ్చేసరికి ఇది కొంచెం రిమోట్ ఏరియా బాగా అయింది కాబట్టి డైలీ వేజ్ లేబరు అందరూ ఇక్కడే ఉంటారు కాబట్టి వాళ్ళందరూ ఇళ్లల్లోకి వంట చేసుకునే పరిస్థితి లేక వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటే అందుకని అందరినీ తీసుకొచ్చి ఇక్కడ తరలించి ఈ పునరావాస కేంద్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. కార్పొరేషన్ సిబ్బంది సైడ్ నుంచి ఎటువంటి 1% కూడా ఇబ్బంది అనేది ఏం లేదు. వాళ్ళకి అన్ని టైం టు టైం అందించి నైట్ పూట లేడీస్ని సెపరేట్గా, జెంట్స్ని సెపరేట్గా అవతల రూమ్లో కూడా ఏర్పాటు చేసి అందరినీ చక్కగా సెక్యూరిటీతో చూసుకోవడం జరిగింది. నైట్ పూట ఆశా, ఏఎన్ఎం వాళ్ళు నిరంతరం వాళ్ళ హెల్త్కి పరంగా ఏమైనా ఇబ్బంది కలిగినా, ఆ జలుబుకి ఏమైనా నెమ్ము చేసిందన్నా చిన్నపిల్లలకి అందరికీ ట్యాబ్లెట్స్ ఇవ్వడం జరిగింది. అంతా చక్కగానే జరుగుతుందండి ఇక్కడ.
సో మొత్తంగా గత రాత్రి నుంచి వర్షాలు తగ్గుముఖం పట్టడంతో ఇవాళ సాయంత్రం వీళ్ళందరినీ పునరావాస కేంద్రాల నుంచి ఇంటికి తరలించేందుకు అధికారులు ఏర్పాటు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ ప్రదీప్తో వెంకట్, NTV Nellore నుంచి.